JNP TV, జనం టీవీ, ఇది జానపదుల టీవీ. సమాచారాన్ని మీకు అందిస్తుంది JNP.
JNP TV Telugu ప్రేక్షకులకు నమస్కారం. ఈ వార్తలు చదువుతుంది లింగయ్య సుంచు. 12 ఏండ్ల తెలంగాణ రాష్ట్రంలోని ఉద్యమకారుల పరిస్థితిపై శనివారం నాడు సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో మోహన్ బైరాగి, చంద్రన్న, ప్రసాద్, కుమారస్వామి అధ్యక్షతన రౌండ్ టేబుల్ సమావేశం జరిగింది. రిటైర్డ్ జడ్జ్ జస్టిస్ చంద్రకుమార్ పాల్గొన్నారు. ఆయన మాట్లాడుతూ, ఉద్యమకారుల సంఘాలన్నీ ఏకతాటిపైకి వచ్చి ప్రభుత్వంపై ఒత్తిడి తెచ్చి మేనిఫెస్టోలో ఇచ్చిన హామీలని అమలు చేసేలా పోరాటాలను రూపొందించుకోవాలని ఆయన తెలిపారు. ప్రఫుల్ రామరెడ్డి మాట్లాడుతూ, ఇచ్చిన హామీలు నెరవేర్చకుంటే అధికార పార్టీ ప్రతినిధులను ఎక్కడికక్కడికి నిలదీస్తామని ఆయన అన్నారు. వచ్చే స్థానిక ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా పనిచేస్తామని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమానికి 1969 తెలంగాణ ఉద్యమకారులు గొల్లపల్లి దయానంద్, బాలకిషన్ రావు, రామ్దాస్ రంగారెడ్డి, అన్వర్ పటేల్, సుల్తాన్ యాదగిరి, తుల్యారెడ్డి, లావణ్య, పెద్ద యాదగిరి, సోమరామూర్తి, లక్ష్మీకాంతం, వెంకటస్వామి తదితరులు పాల్గొన్నారు.
ఏదైతే ఈరోజు సుందరయ్య విజ్ఞాన కేంద్రం రౌండ్ టేబుల్ సమావేశం జరిగింది, తెలంగాణ ఉద్యమ సంఘాల సమన్వయ సమావేశం, అదేవిధంగా ఉద్యమ సంఘాలు, వివిధ పార్టీల నాయకులు అందరూ కూడా ఇక్కడికి రావడం జరిగింది. ఈ యొక్క వేదిక తీర్మానం ఏంటంటే, ఖచ్చితంగా ఈ ప్రభుత్వాన్ని కలవడం, ఆ ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు సీఎం గారిని, మిగతా వాళ్ళని కలిసి ఖచ్చితంగా ఈ వేదిక నిర్ణయాలు చెప్పడం, అదేవిధంగా ఒకవేళ ఈ వేదిక ద్వారా నిర్ణయాలు చెప్పింది కానీ, ఇలా ప్రభుత్వాన్ని చెప్పిన డిమాండ్లు కానీ, ఇప్పటివరకు ఇచ్చిన రిప్రజెంటేషన్లు పట్టించుకోని పక్షంలో ఖచ్చితంగా ఈ వేదిక 69 ఉద్యమకారులు, తొలి దశ, మలి దశ, ఉమ్మడి సంఘాలు, పార్టీలు, కళాకారులు, మహిళలు వీళ్ళందరూ కలిసి చాలా పెద్ద ఎత్తున ఉద్యమాలతో పాటు ఖచ్చితంగా ఈ బోర్డు అనేది ఈ జెడ్పీటీసీ, ఎంపీటీసీ ఎలక్షన్ల లోపు వేయకపోతే మాత్రం ఇది ఏ రూపం దాల్చుకుంటుంది అనేది ప్రభుత్వమే చూడాలి. ఎందుకంటే ప్రభుత్వానికి తెలుసు ఆల్రెడీ తెలంగాణ ఉద్యమకారులు అందరు చేస్తేనే 1.7% వరకు మీరు గెలిచారు. దాంట్లో 4 నుంచి 5% తెలంగాణ ఉద్యమకారులు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం కానీ కాంగ్రెస్ పార్టీ దగ్గర రూపాయి తీసుకోకుండా పనిచేసి గెలిపించినారు. అదేవిధంగా బీఆర్ఎస్ బొందబెట్టడం జరిగింది. ఇప్పుడు కూడా మీరు మాత్రం దీన్ని కార్యరూపం తెలుపకపోతే, వీళ్ళకి బోర్డు కానీ జీవో కానీ ఇవ్వకపోతే ఖచ్చితంగా ఈ జెడ్పీటీసీ, ఎంపీటీసీ ఎలక్షన్లో గ్రామ గ్రామాన తెలంగాణ ఉద్యమకారులు అనేది తిరిగి మీకు కూడా బుద్ధి చెప్తారు అనేది ఈ సమావేశం ద్వారా చెప్తాం.
అంటే ఇదే కాకుండా ఇంకా వేరే వేరే సంఘాలు కూడా తెలంగాణ ఉద్యమకారుల సంఘాలను పెట్టుకుంటాయి. మరి మీ ఉద్దేశం ఏంటి? దీన్ని మీరు ఆల్ వీరు కలిసి మీరు ఏం చేయాలనుకుంటారు ఉద్యమకారులు?
మేమేం చెప్తున్నామంటే మొదటి నుంచి కూడా చెప్తున్నాం, మాది మొదలు తెలంగాణ అమరవీరుల ఆశయాల సమితి ఉండే, తర్వాత ఉద్యమకారుల సమితి కింద అయింది. తర్వాత ఏమన్నారు, అన్ని కలవాలని చెప్తే వివిధ సంఘాలన్నీ కలిసి తెలంగాణ ఉద్యమకారుల జేఏసీ కింద ఫామ్ అయి పనిచేస్తున్నాయి. సరే, ఇంకా వేరే సంఘాలు కూడా చేస్తున్నాయి, ఒకటి రెండు వాళ్ళు కూడా చేస్తున్నారు. కానీ ఇవి ఏదైతే తెలంగాణ ఉద్యమకారుల జేఏసీతో పాటు ప్లస్ జేఏసీలో ఉన్న సంఘాలు చాలా అన్ని జిల్లాల నుంచి ఉన్నాయి. వాళ్ళు కూడా మొత్తం ఈ నెల అంతా ఈ కమిటీలు వేయడం, అదేవిధంగా అన్ని సంఘాలను ఒక్క తాటిపైకి తీసుకొచ్చి దీన్ని ముందుకు పెట్టి, ఇప్పటిదాకా ఏమంటారంటే మీది వేరు సంఘం, మీది వేరు సంఘం, వాళ్ళు ఎవరు అనేది ప్రభుత్వం కూడా అడుగుతుంది. ఎందుకంటే వాళ్ళు నాటకాలు చేస్తూనే ఉంటారు. ఆ నాటకాలను కూడా వమ్ము చేసుకుంటూ అందరం కూడా ఒకటే ముందుకు పోతాం అనేది ఇక్కడ తీర్మానం చేసి ముందుకు పోతాం.
మీ పేరు చెప్పండి.
ఈరోజు సుందరయ్య విజ్ఞాన భవన్లో తెలంగాణ టీయూ జాక్స్ ఆధ్వర్యంలో అన్ని సంఘాలు కూడా తెలంగాణ ఉద్యమం కోసం పోరాడినటువంటి సబ్బండ వర్గాలకు చెందినటువంటి అందరూ కూడా ఈ తెలంగాణ ఉద్యమకారులకు న్యాయం చేయాలని ఒక సత్సంకల్పంతో ఈ రోజు సమావేశం, రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ రౌండ్ టేబుల్ సమావేశం ఒక ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే, అన్ని సంఘాలు కూడా పోరాడి ఈ తెలంగాణ కోసం పోరాడి ఈ రేవంత్ రెడ్డి నేను కూడా మళ్ళీ కేసీఆర్ చేసినటువంటి అన్యాయాన్ని గుర్తించి మేమందరం కూడా కలిసికట్టుగా పోరాడి రేవంత్ రెడ్డి గారికి ఎప్పుడైతే ఆయన మా ఆకాంక్షలను పునః మాకు నెరవేరుస్తానని మాటిచ్చాడో, మాకైతే ఏదైతే పెన్షన్ ఇస్తా అన్నాడో, మాకు 250 రూపాయలు, 250 గజాల భూమి స్థలం ఇస్తా అన్నాడో, ఇటువంటి వాటికి అన్ని అతను ఒప్పుకున్న తర్వాతనే మా అందరు కూడా ఈ సంఘాలందరూ కూడా ముందుకు వచ్చేసేసి ఈ 1.5% ఓట్లతో మాత్రమే అతను గెలవడం జరిగింది. కాబట్టి ఈ 1.5% ఓట్లలో మెజారిటీ అన్ని ఉద్యమకారులు కలిసి పోటీ చేస్తేనే జరిగింది. తెలంగాణ అనేది ఒక కులము, ఒక మతము, ప్రాంతం వారు చేసింది కాదు. సబ్బండ వర్గాలు, అన్ని జాతుల వారు, అన్ని మతాల వారు అందరు కలిసి ఈ గడ్డ మీద పుట్టినటువంటి వాళ్ళు అందరు పోరాటం చేస్తేనే వచ్చినటువంటి తెలంగాణని నిర్వీర్యం చేసినటువంటి నీ అంతా పక్కన పెట్టి నీకు అవకాశం ఇవ్వడం జరిగింది. ఆ అవకాశాన్ని కూడా నువ్వు నిర్వీర్యం చేసేసి ఇప్పుడు 1.5 ఇయర్ బట్టి మాతో ఆడుకుంటున్నావు. ఈ ఆటలు సాగవు. ముందు వచ్చేటటువంటి పంచాయతీ ఎన్నికల్లో మా నిజ స్వరూపాన్ని బయట పెట్టేసి నిన్ను కూడా మళ్ళీ కేసీఆర్ పట్టిన గతి పట్టిస్తాము. కాబట్టి ఇప్పటికైనా మేల్కొని మా యొక్క కోరికలు నెరవేరుస్తారని ఆశిస్తున్నామండి.
సుందరయ్య భవన్లో జరుగుతున్నటువంటి సమావేశం తెలంగాణ ఉద్యమకారుల సమన్వయ సమావేశంలో అనేక తీర్మానాలు చేయడం జరిగింది. ప్రధానంగా గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం తెలంగాణ ఉద్యమకారులను విస్మరించడం వల్లనే కేసీఆర్ ఓటమి పాలయ్యాడు అనేటువంటిది గుర్తించాలి. రెండు, ఏ ఉద్యమకారులకైతే విస్మరించిందో ఈ రోజు ఆ ఉద్యమకారులను గుర్తించి కనీసం ఒక బస్ పాసు, కనీసం ఒక గుర్తింపు కార్డు, కనీసము వాళ్ళకు ఒక పెన్షన్, హెల్త్ కార్డు అనేటువంటిది ప్రధానమైన డిమాండ్తో జరుగుతున్నటువంటి ఈ ఉద్యమం భవిష్యత్తులో ఒక విస్తృత స్థాయిలో కూడా జరుగుతుంది. ఏదైతే మీరు ఈ రోజు ఎలక్షన్లలో, స్థానిక సంస్థలలో, పంచాయతీరాజ్ ఎలక్షన్లలో మీరు వెళుతున్నారో, ఉద్యమకారులకు సంబంధించినటువంటి సమస్య పరిష్కారానికి ఒక కమిషన్ వేసి కనీసం ఎవరు ఉద్యమకారులు ఉన్నారో కనీసం వాళ్ళను గుర్తించైనా ఎలక్షన్ లో వెళ్ళాలి. ఒకవేళ కనుక వెళ్ళకపోతే, అలా చేయకపోతే ఈ స్థానిక సంస్థల ఎన్నికల్లో ఉద్యమకారుల జేఏసీ అయితేనేమి, సర్పంచ్ ఎంపీటీసీల ఫోరం అయితేనేమి, ఇలా 150 సంఘాలతోటి కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా మేము పోరాటం చేయాల్సినటువంటి అవసరం కూడా ఉంటది. భవిష్యత్తులో ఈ స్థానిక సంస్థల ఎన్నికలలో వెళ్ళక ముందే ఉద్యమకారుల భవిష్యత్తు గురించి, వాళ్ళ ప్రణాళికల గురించి, వాళ్ళకి అమలు చేయాల్సినటువంటి పథకాల గురించి, ఒక కమిషన్ గురించి మీరు వెంటనే వేయాలని ఇలా ఉద్యమకారుల సమన్వయ కమిటీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం.
నా పేరు లక్ష్మీకాంతమ్మ, ఖమ్మం జిల్లా. JNP TV గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ఉద్యమకారులంతా కలిసి, అన్ని సంస్థల ఉద్యమకారులంతా కూడా ఒక వేదిక మీదకు వచ్చి చక్కని సమాలోచన చేశారు. ఈ సమాలోచనలో భాగంగా మరి ప్రభుత్వాన్ని ప్రశ్నించడానికి ఉద్యమకారులంతా కూడా నడుము కట్టి, ఏదైతే ఉద్యమకారులు కావాలని కోరుకుంటున్నారో మరి ప్రభుత్వం గమనించి ఉద్యమకారుల ఆశయాలను తీరుస్తారనే ఆకాంక్షతో మరి ఇదొక చివరి ప్రయత్నంగా గుర్తు చేస్తున్నాము. దీని తర్వాత ఉద్యమకారులు ఎలా ఉంటారో అది మీరే గమనించాల్సిన పరిస్థితి వస్తుంది. రాబోయే ఎన్నికలలో మరి ఏ విధమైన సమాధానం చెప్పాలని నిర్ణయించుకుంటున్నారో అది అక్కడ వరకు జరగకుండా మరి మీరు పరిపాలన సుభిక్షంగా జరపాలి అని అంటే ఉద్యమకారులే మరి దీనికి ప్రధాన పాత్ర వహిస్తున్నారు. కాబట్టి వీరందరినీ మీరు పోగొట్టుకున్నట్టయితే చాలా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. గత ప్రభుత్వానికి ఏదైతే ఉద్యమకారులంతా కలిసి సమాధానం ఇచ్చారో మరి ఇప్పుడున్న ప్రభుత్వానికి కూడా అదే సమాధానం ఇస్తామని మరి ఈ వేదిక, ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. ధన్యవాదములు.
నా పేరు బాకారం లావణ్య, టీయూజేఏసీ జనరల్ సెక్రటరీగా మేము కార్యక్రమాలు నిర్వహిస్తా ఉన్నాము. ఈ రోజు సుందరయ్య విజ్ఞాన్ భవన్ లోని తెలంగాణ ఉద్యమకారుల సమాలోచన సమావేశానికి విచ్చేసినటువంటి అతిరథ మహారాజులందరికీ కూడా ప్రత్యేకమైన ఉద్యమాభివందనాలు. ఈ కార్యక్రమము గత ప్రభుత్వము తెలంగాణ ఉద్యమములో తెలంగాణ కోసము మనము అడుగుతూనే ఉన్నాము. తెలంగాణ వచ్చిన తర్వాత కూడా మన హక్కుల కోసం మనం అడుగుతూనే ఉంటున్నాము. కాబట్టి మేము ఇక్కడ ఈ సమాలోచనలో చేసింది ఏంటిదంటే, ఇక్కడికి ప్రతి ఒక్క సంఘం నుంచి ఉద్యమ సంఘాలు ఏవైతే ఉన్నాయో ప్రతి ఒక్క ఉద్యమ సంఘాలు ఇక్కడికి రావడం జరిగింది. ప్రజా సంఘాలు కూడా ఇక్కడికి రావడం జరిగింది. ఇంతవరకు చీలికగా ఉన్న ఉద్యమ సంఘాలన్నీ ఏకతాటికి ఈ రోజు ఈ సుందరయ్య విజ్ఞాన్ భవన్ ఏకతాటికి వచ్చి ఇప్పటి నుంచి కార్యక్రమాలు అనేటివి ప్రభుత్వానికి గట్టిగా దీటంగా ప్రభుత్వ స్థానిక ఎన్నికలలో కూడా ఖచ్చితంగా ఉద్యమకారులకు న్యాయం జరగాలి, జరగకపోతే స్థానిక ఎన్నికలు మేము అడ్డు చేస్తామని చెప్పేసి కూడా ఈ సభాముఖంగా మేము తెలియజేస్తా ఉన్నాం. ఇంకోటి ఏంటంటే ఖచ్చితంగా రేవంత్ రెడ్డి గారు గనక కేసీఆర్ లాగా చేస్తే గనక కేసీఆర్ ఎట్లా గద్దె దించినామో మన రేవంత్ రెడ్డి గారిని కూడా గద్దె దించే కాలం మాత్రం దగ్గరనే ఉందని చెప్తున్నాం. ఎందుకంటే గ్రామాల వారి నుండి కూడా రాష్ట్రాల వారికి మేము ప్రతి ఒక్క మెమోరాండం ఇచ్చుకుంటాం. ప్రతి ఒక్కరికి మేము ప్రతి ఒక్క మంత్రికి, ఎమ్మెల్యేలకు, ఎంపీలకు ప్రతి ఒక్కరికి కూడా మేము మెమోరాండంలు ఇస్తున్నా కూడా ఏ మాత్రం చలనం లేకుండా పోయింది ఉద్యమకారుల గురించి. అందుకని చెప్పేసి మేము మాత్రం ఈసారి ఇక్కడ గల్లీ నుంచి ఢిల్లీ వరకు మేము కార్యక్రమాలు తీసుకొని అందరి సమాలోచన మీద మేము ముందుకు వెళ్తున్నాం అని చెప్పేసి భావిస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ ఉద్యమ
ఈరోజు మరి సుందరయ్య భవన్లో స్వయంభూ హాల్లో జరిగినటువంటి ఉద్యమకారుల సభను విజయవంతం చేయడానికి వచ్చేసిన అందరి ముఖ్య అతిథులకు అందరికీ ధన్యవాదాలు. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం మేనిఫెస్టో, ఎన్నికల మేనిఫెస్టో ఏం పెట్టింది? ఉద్యమకారులకు 250 గజాల జాగా, పెన్షన్, గుర్తింపు కార్డు ఇస్తామని చెప్పి ఆ రోజు చెప్పిండ్రు. మరి అదే విధంగా ఇలా ఉద్యమకారులు కానీ, అమరవీరుల కుటుంబాలు కానీ, ఈరోజు కళాకారులు కానీ అడుగుతున్నారు. మరి ఖచ్చితంగా వాళ్ళు ఇచ్చిన మాట నెరవేర్చుకోవాలని చెప్పేసి కాంగ్రెస్ గవర్నమెంట్ మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఫస్ట్ డిమాండ్ అనేది నేను చెప్పలేదు, ఫస్ట్ మేము విజ్ఞప్తి చేస్తున్నాం. మరి మీరు ఇచ్చిన మాట నిలబెట్టుకోకపోతే ఈ రోజు విజ్ఞప్తి చేస్తున్నాం, రేపు రాబోయే రోజుల్లో డిమాండ్ చేయడం జరుగుతుంది, దాన్ని తీవ్ర స్థాయిలో ఉద్యమాన్ని తీసుకుపోవడం జరుగుతుంది. ఖచ్చితంగా ఏంటంటే ఉన్న ఉద్యమకారులను కాపాడుకుంటేనే రేపు మీకు మనుగడ ఉంటది. గత ప్రభుత్వంలో కేసీఆర్ ఉద్యమకారులను మర్చిపోతే ఆయన ఎక్కడ పోయిండు? ఒక ప్రజాయుద్ధం ఒక రోడ్డు మీద పెడితే ఆయన పోయి ఫామ్ హౌస్ లో పండుకున్నాడు. రేవంత్ రెడ్డి గారు, మీరు ఎందుకంటే మీరు 10 సార్లు చెప్తున్నారు, మీరు నల్లమల్ల నుంచి వచ్చిన అక్కడ ఉన్న ఆర్థిక పరిస్థితులు ఏందో, ఉద్యమకారుల బాధలు ఏందో నాకు తెలుసు. సామాన్య కుటుంబంలోకి వెళ్ళి వచ్చిన నేను, దొర కుటుంబంలోకి వెళ్ళి రాలేదు, రైతు కుటుంబంలోకి వచ్చిన అని చెప్తున్నారు. మీరు ఆ రైతు కుటుంబంలోకి వెళ్ళి వచ్చినారు కాబట్టి ఇక్కడ ఉద్యమాలు చేసిన వాళ్ళు రైతు బిడ్డలు, సామాన్య కూలీలు ఎంతో మంది తెలంగాణ ఉద్యమం చేసిండ్రు. అక్కడ నిజమైన ఉద్యమకారులను గుర్తించి మీరు వాళ్ళకు అవకాశం కల్పించాలి. వాళ్ళకు 250 గజాల జాగా, మరి బస్ పాస్, పెన్షన్ ఇవ్వాలని చెప్పేసి వాళ్ళు ఏ కోరికలు కొంత కోరికలు అడగలేరు, కోట్ల రూపాయలు అడగలేరు, మీ నల్లధనాన్ని ఎవరు పదవి అడగలేరు, మంత్రి పదవి అడగలేరు. వాళ్ళ కొంతమంది కోరికలు అడగకుండా వాళ్ళు అడిగిన కోరికలు డిమాండ్ నెరవేర్చాలని చెప్పేసి తెలంగాణ ఆశల సంఘంకి వెళ్ళి మేము విజ్ఞప్తి చేస్తున్నాం.